భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు చేతుల మీదుగా జీవీఎంసీ మధురవాడ జోన్ ఏడో వార్డులో సుమారు నాలుగు కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఐదో వార్డులో ఇరవై ఆరు కోట్ల రూపాయలతో నిర్మించనున్న వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్కు శంకుస్థాపన చేశారు. ఉమెన్స్ హాస్టల్ విశాఖపట్నంలో మూడు హాస్టల్స్ నిర్మించడానికి సుమారు నూట డెబ్బై రెండు కోట్లు నిర్మిస్తున్నామన్నారు. గాజువాక, ముడసర్లోవ, మధురవాడ, శివశక్తి నగర్ ఐదో వార్డులో ఉమెన్స్ హాస్టల్ శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో G V M C commissioner Ketan Garg, Bheemili M L A Ganta Srinivasarao, స్థానిక కార్పొరేటర్లు పిల్ల మంగమ్మ, మొల్లి హేమలత, లొడగల అప్పారావు, మధురవాడ zone commissioner Ayyappa Naidu, G V M C engineering అధికారులు, కూటమి నాయకులు మొల్లి లక్ష్మణరావు, పిల్ల వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
సమావేశాలు కాబట్టి టైం ఎక్కువ లేదు కాబట్టి మీతో సరిగా ఎక్కువ మాట్లాడలేకపోతా ఉన్నాం. మళ్ళీ ఎట్లాగా కమిషనర్ గారు మనకి ప్రామిస్ చేశారు ఎయిటీన్ మంత్స్లో బిల్డింగ్ కంప్లీట్ చేస్తామని. కంప్లీట్ చేసినాక మంచి గ్రాండ్గా కొంతమంది ఇతర ఎంపీ గారు, మినిస్టర్ గారు అందరినీ పిలుచుకొని పెద్ద ఫంక్షన్ ఒక హాఫ్ డే గ్రాండ్గా ఫంక్షన్ మనం చేసుకుందామని చెప్పని కూడా తెలియజేసుకుంటూ మంచి డైనమిక్ కమిషనర్ గారు, అలాగే మంచి మనకి జోనల్ కమిషనర్స్, ఇంజనీర్స్ మొత్తం అందరూ కూడా మంచి ఎఫెక్టివ్ టీం ఉంది కాబట్టి వర్క్స్ కూడా అన్ని త్వరగా కంప్లీట్గా చేసుకొని క్వాలిటీ వర్క్ చేసే విధంగా కూడా అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ ఏదైతే మొత్తం విశాఖపట్నానికి మూడు, ఒకటి ముడసర్లోవ, ఇంకోటి గాజువాక, మూడోది మన దగ్గర, మొత్తం మూడు కూడా నూట డెబ్బై రెండు కోట్ల రూపాయలతోటి ఈ బిల్డింగ్స్ మొత్తం ఈ రెండు ఆల్రెడీ ఫౌండేషన్ అయిపోయినాయి. మన దగ్గర కొంచెం డిలే అయింది. ఫైనల్గా మళ్ళీ ఈ రోజు కానీ చేసుకోకపోతే ఈ ఫండ్స్ ల్యాప్స్ అయిపోతాయని చెప్పని ఈరోజు ఈ కార్యక్రమం మనం స్టార్ట్ చేసుకోవాల్సి వచ్చింది. త్వరలోనే ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకుని పెద్ద ప్రోగ్రామ్ చేసుకుందామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ మంచి ఐదు ఫ్లోర్లతోటి ఒక ఒకటి పాయింట్ ఐదు ఎకరాల్లో విశాలంగా మంచి బిల్డింగ్ వస్తూ ఉంది అది. అలాగే కమిషనర్ గారిని కూడా ఇంకోటి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం తెలుసు మీ అందరూ కూడా ప్రత్యేకించి మహిళల కోసం అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మీ అందరికీ ఉచిత బస్సు కావచ్చు, దీపం ఏదైతే గ్యాస్ సిలిండర్స్ కావచ్చు, లేదు మిగతా తల్లికి వందనం ఆడపిల్లల తల్లులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా మొత్తం గతంలో వచ్చినట్టు ఒక బిడ్డకు కాకుండా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఆ తల్లికి వందనం అమౌంట్ వేస్తున్నది కావచ్చు. ఇట్లా ప్రతి కార్యక్రమాలు పింఛన్ అమౌంట్ మీకు తెలుసు, గతంలో ఉన్న పింఛన్ ఎలా ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, ఎంతమందికి ఇస్తాను అన్నది, ఇట్లాగా అన్ని కూడా మహిళల కోసం ప్రత్యేకమైన కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. అలాగే మనం చేసే డెవలప్మెంట్ వర్క్స్ కూడా ఎక్కడైతే మహిళలకి ఉపయోగం ఉంటుంది అనుకుంటే ఆ వర్క్లకి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం.
మరి ఈ పద్దెనిమిది నెలల్లో తీసుకుంటే మన ఒక్క ఈ విశాఖపట్నం మొత్తం కార్పొరేషన్ పరిధిలో మనకున్న తొమ్మిది వార్డులు, ఒకటి నుంచి ఈ ఎనిమిది దాకా, అలాగే తొంభై ఎనిమిది మనకి సింహాచలం వార్డు ఉంది. మొత్తం ఈ తొమ్మిది వార్డులో తీసుకుంటే దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయల పనులు మనం చేసుకోగలిగాం. అది జస్ట్ because of కొత్తగా వచ్చిన ప్రభుత్వం, మనకు మంచి అధికారులు కూడా ఉండటం వల్లే. అంతేకాదు, ఇప్పుడే ఇక్కడికి వచ్చే ముందు కూడా మళ్ళీ ఇప్పుడే పిల్ల వెంకట్రావు వార్డులో అక్కడ ఒక మూడు పాయింట్ ఆరు మూడు కోట్ల రూపాయలతోటి ఒక పది వర్కులకి అక్కడ శంకుస్థాపన చేసుకుని వచ్చాం. అలాగే నిన్న మనం కొన్ని వర్కులు చేసుకున్నాం, మొన్న కొన్ని వర్కులు చేసుకున్నాం. ప్రతిరోజు కూడా కార్పొరేషన్ పరిధిలో ఎక్కడో చోట ఏదో ఒక డెవలప్మెంట్ పని చేసుకుంటా ఉన్నాం. అంతేకాదు, మా స్థానిక కార్పొరేటర్లు కూడా కొన్ని వర్కులు ప్రపోజ్ చేశారు, అవి కూడా మీ లాగుల్లో ఉన్నాయండి. అవి సిఈ గారితో కూడా చెప్పాం. అది ఒకసారి మీరు అవి కూడా త్వరగా క్లియర్ చేస్తే వెంటనే ఆ వర్కులు కూడా స్టార్ట్ చేసి, ఇంకోటి ఇక్కడ ఇబ్బంది.
గారు, జోనల్ కమిషనర్ గారు, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా విలేకరికి అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మన భీమిలి నియోజకవర్గంలో, మరీ ముఖ్యంగా మధురవాడ ఏరియాలో వర్కింగ్ ఉమెన్ హాస్టల్ ఈ రోజు మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు ఆ, శంకుస్థాపన చేశారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఒక పెద్ద ప్రాజెక్ట్. ఈ ఏరియాలో ఏవైతే డెవలప్మెంట్ చేస్తున్నామో అన్నిటికీ కూడా ముఖ్యం ఏంటంటే ఇక్కడ నివాసం. సో ఏవైతే బయట ఉన్న వాళ్ళు, ఏవైతే మహిళలు ఉన్నారో, వర్కింగ్ ఉమెన్ ఏవైతే ఉన్నారో, వాళ్ళకి లో కాస్ట్ లో బెస్ట్ క్వాలిటీలో ఒక హాస్టల్ ఇక్కడ కట్టడం చేయడానికి మనకి గ్రాంట్ వచ్చింది. ఈ గ్రాంట్ వల్ల ఈ రోజు దానికి కూడా శంకుస్థాపన చేస్తున్నాము. ఈ సాస్కి గవర్నమెంట్ నుంచి సాస్కి గ్రాంట్ వచ్చిన మన వర్క్ ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా ఇంట్రెస్ట్ తీసుకొని సైట్ ప్రాపర్ గా చెక్ చేసుకొని వెరిఫై చేసి ఇక్కడ ఈ రికమెండ్ చేస్తూ పెట్టడం జరిగింది. ఇది ఎమ్మెల్యే కృషి వల్ల ఎంత జరిగింది కాబట్టి నేను కూడా కార్పొరేషన్ తరఫున ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి మీ అందరికీ కూడా కోరేది ఏంటంటే, ఇక్కడ అట్లాంటివి చాలా మంచి ప్రాజెక్ట్స్ వస్తాయి. ఈ ఎమ్మెల్యే గారు అంతా ప్రయత్నం పెడుతున్నారు కాబట్టి ఉమెన్ కి ప్రత్యేకంగా ఈ హాస్టల్ లో కాస్ట్ బెస్ట్ క్వాలిటీలో ఉన్న ఒక గ్లోబల్ స్టైల్లో, ఒక నేషనల్ స్టైల్లో కూడా ఒక మంచి రకరకాల సదుపాయాలు డెవలప్ చేస్తున్నాము. చాలా తొందరగా ఎమ్మెల్యే గారు, within eighteen months we are committed to deliver this project so that it will be handed over for the public use. Thank you, thanks. Bheemili నియోజకవర్గంలో థర్డ్ వర్కింగ్ ఉమెన్ హాస్టల్ శంకుస్థాపన చేయడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సాస్కీలో సాస్కీ స్కీమ్ క్రితం స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చిన గ్రాంట్లో ఇది శంకుస్థాపన చేశాము. దాంట్లో చాలా తొందరగా వర్కింగ్ ఉమెన్ హాస్టల్ కంప్లీట్ చేసుకొని పద్దెనిమిది నెలలలో పూర్తి చేసుకొని ఆ, ప్రజలకి ఇవ్వడం జరుగుతుంది. వర్కింగ్ ఉమెన్ హాస్టల్ ఒక అటువంటి కాన్సెప్ట్ ఏంటంటే, ఏవైతే వర్కింగ్ ఉమెన్ ఉన్నారో, ఏ ఏ ఏజ్ అయినా సరే, irrespective of the age and the nativity, ఎక్కడ ఎక్కడ వాళ్ళు వర్క్ చేస్తున్నారు, వర్క్ ప్లేస్లో ఉన్న ఏరియా పక్కన ఏరియాలోనే వాళ్ళకి లో కాస్ట్లో మంచి క్వాలిటీలో హాస్టల్ నివాసం ఇవ్వాలి అని చెప్పి ఈ హాస్టల్ శాంక్షన్ చేయడం జరిగింది. మీరు అందరికీ తెలుసు, ఈ మధురవాడ ఏరియాలో అదేవిధంగా నియర్ బై ప్రాంతంలో కూడా ఐటీసీఎస్ డెవలప్ అవుతుంది, చాలా ఇన్వెస్ట్మెంట్ వస్తున్నాయి. సో టార్గెటింగ్ those investments, ఇక్కడ చాలా కంపెనీస్ కూడా వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి సంబంధించి ఉన్న ఏవైతే వర్కింగ్ ఉమెన్ ఉన్నారో వాళ్ళకి ఒక మంచి ఎమ్యూనిటీస్ ఇవ్వడం దానికి ఆలోచన ఉంది. అదేవిధంగా ప్రాపర్గా అన్ని ఎమ్యూనిటీస్తో సహా సెక్యూరిటీ కానీ, కామన్ ఏరియాస్ కానీ, even playing areas also we are developing as part of this building. ఇది ఫైవ్ ఫ్లోర్ ఉన్న building, one point four six ఏకర్స్లో కడుతున్నాము. అట్లాంటివి మూడు హాస్టల్స్ మనకి జీవీఎంసీ పరిధిలో వచ్చినాయి. ఒకటి గాజువాక, ఇంకోటి ముసలోవా, ఇంకో థర్డ్ ఈరోజు మధురవాడలో స్టార్ట్ చేస్తున్నాము. ఆ మూడు ప్రాజెక్ట్స్ కూడా చాలా తొందరగా గతిలో ఫాస్ట్గా కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. చాలా చీప్ రెంట్లో ఇస్తున్నాం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏవైతే మళ్ళీ ఏవైతే కెపాసిటీ పెంచడానికి అవకాశం ఉందో అది కూడా చేస్తాము. But all the quality shall be taken care in the construction also and during maintenance also it will be completely taken care by G V M C. So అదే అందరికీ తెలియజేస్తూ ధన్యవాదం, సెలవు తీసుకుంటున్నాను.
సార్, ఎంతమంది అకామిడేట్ చేయడానికి అవకాశం ఉంది?
దాంట్లో దాదాపు అది మీరు మూడు one point four six acre మనకి టోటల్ ఇది ఉంది. తర్వాత ఈ మూడు దాంట్లో కల్ ఈ దాంట్లో కలిపేసి ఒక టూ ఫార్టీ ఎయిట్ వరకు వస్తారు. అదే కాకుండా మేము కామన్ ఫెసిలిటీస్ కొన్ని ఇస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ కేఫే ఇస్తున్నాము, ప్లేయింగ్ ఏరియాస్ ఇస్తున్నాము. అదే కూడా మేము బయట నుంచి మెంబర్షిప్ కూడా దానికి తీసుకుంటాము. So directly indirectly it will cater to more than five hundred people, five hundred families.
Sir, చాలామంది వర్కింగ్ ఉమెన్ షిఫ్ట్.
ఏవైతే డెస్టినేషన్ ఉన్నాయో డెస్టినేషన్ వెన్యూ నుంచి ఇప్పుడు హాస్టల్ వెన్యూకి ట్రాన్స్పోర్టేషన్ కూడా లింక్ చేసుకొని as part of hostel project only we are planning. So ప్రాపర్గా, ఎందుకంటే మహిళలు కాబట్టి సేఫ్టీ పరంగా ప్రాపర్గా టైం బాగుంటుంది. మార్నింగ్ షిఫ్ట్ అయినా డే నైట్ షిఫ్ట్ అయినా వాళ్ళకి బస్ వచ్చిన టైంకి బస్ వస్తుంది. బస్సులో వాళ్ళు ఎక్కేసి అక్కడ డెస్టినేషన్కి వెళ్తారు. రిటర్న్ టైంలో కూడా సేమ్ బస్ ద్వారా ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఓఎన్ఎంలో మేము తీసుకొస్తున్నాము.
సార్, ఇంకోటి సార్, ఇప్పుడు జీ.
ఇప్పుడు మనకి వేస్ట్ మేనేజ్మెంట్ సంబంధించి ఒక సైంటిఫిక్ మెథడ్లో చేయాలి కాబట్టి ఈ డంప్ యార్డ్ కాదు, we call it as G T S, garbage transfer station. So garbage transfer స్టేషన్లో క్లోజ్ కాంపాక్టింగ్ సిస్టమ్ ఉంటాయి. ఇప్పుడు ప్రైమరీ ట్రాన్స్పోర్ట్ మనకి డోర్ టు డోర్ తీసుకున్నప్పుడు సెకండరీ ట్రాన్స్పోర్ట్ తీసుకొని మళ్ళీ ప్రాసెసింగ్ ప్లాంట్కి వెళ్ళాలి. సో ఆ విధంగా నోడల్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అన్ని నోడల్ పాయింట్స్ ఫిక్స్ చేస్తూ డీజీ జీటీఎస్ చెప్తున్నాను. మీరు ఏవైతే భీమిలి